కాంగ్రెస్ పార్టీ విపరీతంగా తెలంగాణ నుంచి డబ్బులు మొత్తం కాంగ్రెస్ పార్టీకి పోయినాయి. మహారాష్ట్రలో ఖర్చు పెట్టిన డబ్బంతా ఇటు తెలంగాణ నుంచి అటు కర్ణాటక నుంచి సంచులకు సంచులు పోయినాయి, వేల కోట్ల రూపాయలు పోయినాయి. అక్కడ డబ్బులు విపరీతం ఖర్చు పెట్టారు. డబ్బుల ద్వారా అబద్ధాల ద్వారా గెలుద్దాం ప్రయత్నం చేశారు, అవి పనిచేయలే. మహారాష్ట్రలో కాంగ్రెస్ కూటమి ఓటమికి కారణం కాంగ్రెస్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల ప్రభుత్వాల యొక్క వైఫల్యాలే అట ఆ కూటమికి వైఫల్యానికి ఓడిపోవడానికి కారణం. ఎందుకంటే హిమాచల్ ఎన్నికల పేరు చెప్పి కర్ణాటకలో గెలిచారు, కర్ణాటక ఎన్నికల ఫలితాలు చూపెట్టి తెలంగాణలో గెలిచారు. ఈ మూడు రాష్ట్రాల ఫలితాలను పెట్టించి ముగ్గురు ముఖ్యమంత్రులు తీసుకుపోయారు. ఇక చూడు, ఇక నన్ను చూడు, అందరూ చూడు, మొత్తం మహారాష్ట్ర మొత్తం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఒక 10 సార్లు పోయింది కావచ్చు. ఆయన పోయిన సీట్లు మొత్తం ఓడిపోయినాయి.
లేరు.
అధ్యక్ష, 2014-2019 సమయంలో ఉద్దానం ప్రాంతంలో
అవును. వాళ్ళందరి సిగ్నేచర్స్ ఉన్నాయి.
కిడ్నీ సమస్య గురించి స్థానిక నాయకులు, పార్టీలు, ప్రజా సంఘాలు ఆందోళన చేసిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రాంతంలో పర్యటించిన తర్వాత ఉద్దానం కిడ్నీ సమస్య గురించి ప్రపంచం మొత్తానికి తెలిసింది అధ్యక్ష. కానీ ఈ రాష్ట్రానికి తెలియంది, ఈ దేశానికి, ఈ ప్రపంచానికి తెలియాల్సిన ఇంకొక అంశం ఏంటంటే, రాజధానికి లేదా విజయవాడ నగరానికి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరువూరు నియోజకవర్గంలో 4 మండలాల్లో 3 మండలాల్లో గంపలగూడెం మండలం, ఏకొండూరు మండలం, విస్సన్నపేట మండలం 3 మండలాల్లో దాదాపు 2,50,000 మంది ప్రజలు ఈరోజు కిడ్నీ వ్యాధిగ్రస్తుల లేదా కిడ్నీ సమస్యతో ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. గత 10 సంవత్సరాలుగా కేవలం ఏకొండూరు మండలంలో 270 మంది మరణించటం ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉందో ప్రపంచానికి అర్థం చేసుకోవటానికి చెప్తున్నాను అధ్యక్ష. మాకున్న 4 మండలాల్లో ఏకొండూరు మండలంలో 13 గ్రామాల్లో, గంపలగూడెం మండలంలో 4 గ్రామాల్లో, విస్సన్నపేట మండలంలో 3 గ్రామాల్లో ఈరోజు తాగునీరులో ఫ్లోరైడ్ సిలికాన్ ఉండటం వల్ల వేలాది మంది కిడ్నీ వ్యాధిగ్రస్తులై ప్రతిరోజు ఏ తండా నుంచి ఏ చావు వార్త వినాల్సి వస్తుందనని భయపడుతూ బతుకుతున్నారు ప్రజలు. ఈ నేపథ్యంలో మీ అందరి దృష్టికి తీసుకురావటం కోసం నేను ఒక 10 రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఈ సమస్య గురించి చెప్పినప్పుడు, వాస్తవానికి గత ఎన్నికల ప్రచారంలోనే పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్య గురించి మాతో మాట్లాడి ఒకసారి ఏకొండూరులో కిడ్నీ వ్యాధిగ్రస్తులతో ఒక సమావేశం ఏర్పాటు చేస్తాను, మాకు సమయం ఇచ్చారు అధ్యక్ష. కానీ అప్పుడున్న సమయాభావం వల్ల రాలేకపోయారు. 10 రోజుల క్రితం నేను పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా కలిసినప్పుడు కూడా ఈ సమస్య మీద చాలా సానుకూలంగా స్పందించి పరిష్కారం కోసం కృషి చేస్తున్నామని చెప్పారు. చాలా సంతోషం అధ్యక్ష. ప్రస్తుతం 2024 లెక్కల ప్రకారం ఏకొండూరు మండలంలోనే 9 మంది డయాలసిస్ చేసుకుంటూ బతుకుతున్నారు. 15 మంది ప్రతిరోజు మందులు వాడుతూ బతుకుతున్నారు. దురదృష్టం ఏంటంటే డయాలసిస్ చేసుకున్న, మందులు వాడుతున్న 25 ఏళ్లు, 30 ఏళ్లు, 35 సంవత్సరాల వయసులోనే ఎంతో మంది యువకులు మరణించడం వల్ల ఆ కుటుంబాలు అనాథలైపోతున్నాయి అధ్యక్ష. ఈ నేపథ్యంలో ప్రభుత్వాన్ని ఈ సభ ద్వారా అడుగుతున్నది ఏంటంటే, ప్రస్తుతం తిరువూరులో 50 మందికి డయాలసిస్ సెంటర్ ఉంది అధ్యక్ష. దాన్ని ఏకొండూరు మండల కేంద్రానికి షిఫ్ట్ చేసి అక్కడ ఇందాక పలాస గురించి మిత్రులు మాట్లాడుతున్నారు. పలాసలో ఉన్న డయాలసిస్ సెంటర్ 80 మందికి ఉంది. ఈరోజు మా తిరువూరులో ఉన్నది 50 మందికి. అంటే సమస్య ఎంత పెద్ద ఎత్తున ఉందో దయచేసి అర్థం చేసుకోండి అధ్యక్ష. అదేవిధంగా ఈ డయాలసిస్ పేషెంట్స్ కి ఇచ్చే 10,000 పెన్షన్ ని 15,000 రూపాయలకి పెంచాలని, మందులు వాడే వాళ్ళకి అసలు పెన్షన్ లేదు అధ్యక్ష, వాళ్ళకి దయచేసి 5,000 రూపాయలు ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ, దానితో పాటు తీవ్ర మంచినీటి ఇబ్బంది ఎదుర్కొంటున్న తిరువూరు పట్టణానికి వీలైనంత త్వరగా యుద్ధ ప్రాతిపదికన జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి మంచినీరు ఇచ్చే పథకాన్ని పూర్తి చేయమని సంబంధిత మంత్రి గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వం పూర్తిగా నెగ్లెక్ట్ చేసినటువంటి తిరువూరు డివిజన్ కేంద్రంలో డివిజన్ స్థాయి కార్యాలయాలన్నీ, అంటే ఆర్టీఓ ఆఫీస్ కానీ డీసీపీ ఆఫీస్ కానీ డివిజన్ కి సంబంధించిన అన్ని కార్యాలయాలు తిరువూరులో ఏర్పాటు చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
Please, please time లేదు, టైం లేదు. అచ్చెన్నాయుడు గారు.